Hi friends, good morning everybody. ఇదిగోండి కలివిందులు అంటే ఇవి. కలివిందులు చూడండి, ఈరోజు కూర వండుకుంటున్నాం. దీన్ని కోడి సంచులు కూడా అంటారు, వాడుక భాషలో కోడి సంచులు కూడా అనేస్తారు. కలివిందులు అన్నమాట. ఇవి వండుకుని తింటే చాలా బాగుంటుందండి కూర, చాలా చాలా సూపర్గా ఉంటుంది. చూసారా, ఈరోజు ఈ కూర మాది మాట. ఇంకా ఉడుకుతుంది, ఇంకా తినలేదు భోజనం, తింటాను ఇప్పుడు. ఉడుకుతుంది ఇలాగా చూడండి. సాల్ట్ వేస్తున్నారు, ఆల్రెడీ కారం వేశారు. ఇప్పుడు సాల్ట్ వేసి చూడండి అలా కదుపుతాను. చూసారా ఫ్రెండ్స్, చూసి ఆనందించండి ఫ్రెండ్స్.